Hello friends, welcome back to AMMUS kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం ragi sangati నాటుకోడి పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ ragi sangati నాటుకోడి పులుసు కాంబినేషన్. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ వరకు నాటుకోడిని తీసుకొని శుభ్రంగా ఒక 2 టైమ్స్ కడిగి ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 2 టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అందులో హోల్ గరం మసాలాను వేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసుకొని వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేగినాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకొని ఇప్పుడు వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 బిర్యానీ ఆకులను కూడా వేసుకుందాం. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకుందామండి. ఇప్పుడు అందులో ఒక 4 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలను మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం పుదీనా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఎర్రగా వేయించుకున్నాక ఇప్పుడు అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ని అందులో వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు మనం మగ్గించుకోవాలి చికెన్ని. 2 మినిట్స్ తర్వాతకి ఇప్పుడు అందులో ఒక 2 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఒక 2-3 నిమిషాల వరకు మనం చికెన్ని ఉడికించుకుందాం. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక 2 టీ స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకొని కారం కూడా మగ్గించుకోవాలి. కారం కూడా మగ్గినాక ఇప్పుడు అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకుందాం.
మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక వీటన్నిటిని కూడా ఒక 2 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి మసాలా అన్నిటిని. ఈ విధంగా మసాలా అన్నీ ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని పోసుకుందాం. వాటర్ని 2 గ్లాసుల వరకు పోసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4-5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 4-5 విజిల్ల తర్వాతకి మనం మూత తీసి చూద్దామండి. మనకి నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. మనకి కుక్కర్లో వేసుకోవడం వల్ల కర్రీ అనేది త్వరగా ఉడికిపోతుంది. బయట గిన్నెలో ఉడికించుకుంటే కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా మనం నాటుకోడి పులుసుని ఎంతో టేస్టీగా స్పైసీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రాగి సంకటిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు రైస్ని తీసుకుందాం. రైస్ని శుభ్రంగా ఒక 2 టైమ్స్ వరకు కడగాలి. కడిగి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం ఈ రైస్ని నానబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో ఒక 5 నుంచి 6 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఒక 5-6 కప్పుల వరకు పోసుకుంటే సరిపోతుంది. వాటర్ అనేది ఈ విధంగా మరిగిపోతున్నప్పుడు మనం అందులో నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకుందాం. మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి రైస్ని. ఇప్పుడు అందులో మనం రాగి పిండిని వేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పున్నర వరకు రాగి పిండిని వేసుకోవాలి. 1.5 వరకు వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల వరకు ఉడికించుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 2-3 నిమిషాల తర్వాతకి మూత తీసి ఇప్పుడు మనం మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ రాగి పిండి మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక నిమిషం వరకు ఉడికించుకోవాలి మనం ఈ రాగి సంకటిని.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకున్నాక ఇప్పుడు మనం ఈ రాగి సంకటిని ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని, ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని రాగి సంకటిని అందులో వేసుకొని మనం ముద్దలుగా చుట్టుకోవచ్చు. ఈ విధంగా మనం రాగి ముద్దని ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. అంతే అండి. ఈ విధంగా మనం రాగి సంకటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ragi sangati నాటుకోడి పులుసుతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ ragi sangati నాటుకోడి పులుసు కాంబినేషన్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.